Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లాలో మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధికి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు తమ వంతుగా తోడ్పాటును అందించాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ మహానగరంలో ఏర్పాటు చేసిన ఇన్వెస్టర్స్ గ్లోబల్ సమ్మిట్ 2024లో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సభను ఉద్దేశించి ఎమ్మెల్యే కాకర్ల మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి నియోజకవర్గము చాలా వెనుకబడిన ప్రాంతమని తెలియజేశారు. ఉదయగిరి ప్రజలు చాలా చైతన్యవంతులన్నారు. ఈ ప్రాంతం భౌగోళిక విస్తీర్ణంలో పెద్ద నియోజకవర్గమని ఎమ్మెల్యే కాకర్ల స్పష్టం చేశారు. నైపుణ్యంతో కూడిన 50,000 మంది నిరుద్యోగ యువత ఉన్నారని పేర్కొన్నారు. పరిశ్రమలు స్థాపించుటకు అనువైన ప్రాంతమని, ప్రభుత్వ భూములు అధికంగా ఉన్నాయని తెలిపారు. వెనుకబడిన ప్రాంతంలో పెట్టుబడులు పెట్టే పారిశ్రామికవేత్తలకు తెలుగుదేశం పార్టీ కూడా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఉదయగిరి నియోజకవర్గ వర్గమును సందర్శించి మా ప్రాంత అభివృద్ధి కొరకు తోడ్పాటును అందించాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పారిశ్రామికవేత్తలను కోరారు.